ప్రియా దేవుని ప్రజలారా, క్రిస్మస్ ఆరాధనకు సమయము మించి ఉన్నది. ప్రార్థన ద్వారా మరి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనను ప్రారంభించుతూ ఉన్నాము. దేవుని పిల్లలైన మీరందరూ కూడా త్వరగా దేవుని సన్నిధికి రావాలని ప్రేమతో మరొకసారి మీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ప్రార్థన ద్వారా ఈ క్రిస్మస్ ఆరాధనను మనం ప్రారంభించుకుందాము. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించుకొని ఈ క్రిస్మస్ ఆరాధన మనం ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడవు, మహోన్నతుడవు, మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రేమ కనికరం కలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు, స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లించుకొనుచుంటున్నాం. తండ్రి, నీ బిడలమైన మేము నిన్ను స్తుతించుటకు, మహిమపరచుటకు, ఆరాధించుటకు నేటి దినం వరకు మమ్మల్ని సజీవుల లెక్కలో మీ రెక్కల నీడలో కాసి కాపాడి బలపరిచి భద్రపరిచి మా ప్రతి అవసరాన్ని తీర్చి శక్తినిచ్చి బలాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచుంటున్నాం. ప్రభువా, ఈ దినాన దాదాపు 2000 సంవత్సరాలకు పూర్వం మా కొరకు నాయన ఏవో తండ్రి నువ్వు బెత్లెహేములో ఈ లోకంలో ఉన్న పాపమును, శాపమును, అపరాధమును అంతటినీ తొలగించడానికి మీకును మాకును ఎడబాటును తిరిగి నాయన మరి కలపటానికి మీరు మా కొరకు మనుష్య కుమారునిగా, దేవుని కుమారునిగా కన్య మరియ గర్భమునందు ప్రవేశించి మా కొరకు బాలునిగా ఈ లోకంలో జన్మించి మా యొక్క పాపములను, శాపములను, అపరాధములన్నిటి నుంచి మమ్మలను విడిపించటానికి నీ రక్షణ ప్రణాళికలను సిద్ధపరచడానికి మా కొరకు దిగి వచ్చినటువంటి తండ్రి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి ఆ యొక్క నాయన జన్మను పురస్కరించుకొని ఈ దినాన నీ బిడలమైనటువంటి మేము ఈ రీతిగా అలనాడు నా తండ్రిదిగో ప్రభువా, మరి దేవదూతలు ఆ విషయాన్ని పొలములో వారి యొక్క మందలను కాసుకొనుచుంటున్నటువంటి గొర్రెల కాపర్లకు ఏ రీతిగా అయితే ఆ శుభవర్తమానాన్ని తెలియజేసి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని గాన ప్రతిగానములు చేసినట్లుగా మేము చూస్తున్నాం. అదే రీతిగా నీ బిడ్డలమైన మేము ఆ దూతలు ఏ రీతిగా అయితే నిన్ను ప్రసురించారో మేమును ఆ రీతిగా ప్రసురించడానికి, ఆ దూతలు ఏ రీతిగా అయితే నిన్ను ఘనపరిచారో మేమును అదే రీతిగా నిన్ను ఘనపరచడానికి ఈ శుభ సందర్భాన్ని ఉద్దేశించి, మీ జన్మను ఉద్దేశించి క్రిస్మస్ వేడుకగా ప్రవచన దేవుని సంఘము తరపున ఈ 2024 డిసెంబరు 27 రాత్రి ఈ రీతిగా ఇక్కడ కూడుకొని తండ్రి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యము, ధన్యత, యోగ్యత మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ నీ సన్నిధిలో నీ ఆత్మ సంచారాన్ని నుంచి నీ బిడ్డలైనటువంటి వారిని అందరినీ నీ సన్నిధికి త్వరగా నడిపించుకోమని, ఈ ఆరాధన, క్రిస్మస్ ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ అధ్యక్షతన వహించి ఎటువంటి అంతరాయము, ఆటంకము లేకుండా వాతావరణాన్ని మీ ఆధీనములో ఉంచుకొని సక్రమంగా, మర్యాదగా ఈ కార్యక్రమం అంతటినీ కూడా మీ ఆత్మ ద్వారా జరిగించమని వేడుకొనుచుంటున్నాం. తండ్రి, నీ బిడ్డలమైన మేము నిన్ను కీర్తించే విషయంలో, ప్రార్థించే విషయంలో, ఆరాధించే విషయంలో, నీ వాక్యాన్ని ధ్యానించే విషయంలో నీ సన్నిధి మాతో ఉంచి నీ కార్యములు జరిగించమని వేడుకొనుచుంటున్నాం. నీ సన్నిధికి జ్ఞానులు ఏ రీతిగా అయితే బహుమానములతో వచ్చి ఉన్నారో అదే రీతిగా నీ ప్రజలైనటువంటి వారు, వారు తీసుకొని వస్తున్నటువంటి బహుమానాలను బట్టి వారికి రావాల్సిన ఫలాన్ని వారికి నూరంతలుగా మీరు అనుగ్రహించి నీ క్రిస్మస్ ఆనంద సంతోష సమాధానాలు ఈ ప్రవచన దేవుని సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ సమృద్ధిగా వారి గృహాల్లో, వారి జీవితాల్లో, వారి హృదయాల్లో అనుభవించులాగున ఈ యొక్క నాయన క్రిస్మస్ ఆరాధన అంతటిని ఆది నుంచి అంతవరకు మీరే ఉండి మహిమార్థమై జరిగించమని వేడుకొనుచు, ఇదిగో తండ్రి, మీ నామమును బట్టి మరొకసారి స్తుతించుచు, మీ యొక్క నాయన ఆత్మ సహాయాన్ని మేము కోరుకొనుచు, ఈ కూడికనంతటిని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. తోడైండి నడిపించమని, ఈ క్రిస్మస్ వేడుక అంతట్లో నీ అధ్యక్షతను వహించి నీకు మహిమార్థంగా, మాకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ సభ, ఈ యొక్క నాయన కూడిక జరిగి మహిమ పొందుకోమని, జరిగించమని మా ప్రభువును రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. ఆమేన్.